శత్రువును చంపాలంటే యుద్ధం చేయాల్సిన అవసరం లేదు, తుపాకులు ఉపయోగించాల్సిన పని అంతకన్నా లేదు. అనుపానాలు తెలుసుంటే చాలు, ఆ ఒత్తిడి కథ మొత్తాన్ని మార్చేస్తుంది. ఈ లెక్కలు మోడీ ప్రభుత్వానికి బాగా తెలుసు. కశ్మీర్ కేరాఫ్గా శత్రుదేశం పాకిస్తాన్ విషయంలో ఇప్పుడు అలాంటి మాస్టర్ స్ట్రాటజీకే తెరలేపింది మోడీ సర్కార్. 2024 మొదట్లో చినాబ్ నదీ జలాలను పాకిస్తాన్కు కాకుండా చేసింది. తర్వాత రావి రివర్పై ప్రాజెక్టును కంప్లీట్ చేసి ఆ దేశానికి మరో బిగ్ షాక్ ఇచ్చింది ఇండియా. తాజాగా సింధు నదీ జలాల ఒప్పందాన్ని సమీక్షించాలంటూ ఇస్లామాబాద్కు నోటీసులు జారీ చేసింది. నోటీసులు అందుకుని 2 వారాలు దాటినా బదులివ్వని పాకిస్తాన్ కశ్మీర్ ఎన్నికలపైన, ఆర్టికల్ 370 రద్దుపైన వంకర ప్రకటనలు చేస్తూ రెచ్చగొడుతోంది. ఇంతకు 64 సంవత్సరాల సింధు జలాల ఒప్పందం విషయంలో మోడీ సర్కార్ ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఏంటి? ఇండియా నోటీసులకు బదులివ్వకపోతే పాక్ ఎలాంటి పరిణామాలను ఎదుర్కోవాల్సి వస్తుంది? Watch the story.
Sindhu జలాల ఒప్పందంపై యాక్షన్ మార్చిన ఇండియా. 64 ఏళ్ల ఒప్పందాన్ని సమీక్షించాలని పాక్కు నోటీసులు. భారత నోటీసులకు పాక్ ఎందుకని స్పందించడం లేదు? ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలిసినడే గొప్పోడు అనే డైలాగ్ చాలా పాపులర్. కానీ ఎక్కడ పడితే అక్కడ తగ్గాల్సిన అవసరం లేదు. పోనీలే అని జాలి పడితే మనల్నే ముంచేసే రోజులు ఇవి. మరి ముఖ్యంగా పాకిస్తాన్ వంటి ఉగ్రవాద దేశంపై అస్సలు జాలి చూపించనే కూడదు. తగ్గడం గురించి అస్సలు ఆలోచించనే కూడదు. ఈ లెక్క ఎన్డీఏ ప్రభుత్వానికి పక్కాగా తెలుసు. అందుకే ఆ దేశాన్ని ఒక్క తూటా కూడా ఖర్చు చేయకుండానే దారికి తెచ్చుకుంటోంది. పెద్ద నోట్ల రద్దుతో ఉగ్రవాదానికి, ఆర్టికల్ 370 రద్దుతో కశ్మీర్ విషయంలో పాక్ ఆశలకు గండి కొట్టిన మోడీ సర్కార్ శత్రువు మైండ్ బ్లాంక్ చేసే ఏ ఒక్క ఛాన్స్ వదులుకోవడం లేదు. తాజాగా 64 సంవత్సరాల సింధు నది జలాల ఒప్పందం లెక్కలు తేల్చేద్దామని ఆ దేశానికి నోటీసులు ఇచ్చింది. సింధు నదీ జలాల ఒప్పందాన్ని సమీక్షించవలసిందిగా భారత ప్రభుత్వం పాకిస్తాన్ ప్రభుత్వానికి నోటీసు పంపింది. ఈ ఒప్పందం చాలా పాతదని, మార్పులు కోరుకుంటున్నామని నోటీసులో భారత్ పేర్కొంది. ఇరు దేశాల మధ్య నదీ జలాల పంపిణీకి సంబంధించి ఈ ఒప్పందం కుదిరింది. 1960లో ఈ ఒప్పందం కుదిరినప్పటి నుంచి ఇరు దేశాల పరిస్థితుల్లో చాలా మార్పులు వచ్చాయని, అందుకే ఈ ఒప్పందంలో కూడా మార్పులు అవసరమని భారత్ నోటీసులో వాదించింది. సింధు జలాల ఒప్పందాన్ని సమీక్షించడానికి భారత్ ఆగస్టు 30న ఆర్టికల్ 12(3) ప్రకారం అధికారిక నోటీసును పంపింది. అయితే దీనిపై పాక్ నుంచి ఎలాంటి సమాధానం రాలేదు. నోటీసు పంపి దాదాపు 2 వారాలు దాటింది. 6 దశాబ్దాల్లో భారత జనాభా పెరిగిందని, వ్యవసాయ అవసరాలు మారాయని, అందువల్ల పెరుగుతున్న నీటి అవసరాల దృష్ట్యా సింధు జలాల ఒప్పందాన్ని సమీక్షించాలని భారత్ విశ్వసిస్తోంది. 1960 సెప్టెంబర్ 19న కరాచీలో సింధు జలాల ఒప్పందం కుదిరింది. ఈ ఒప్పందం ప్రకారం సింధు పరివాహకంలోని సింధు, జీలం, చినాబ్ నదుల నుంచి భారత్లో అనుమతించిన వాడకం పోగా మిగతా నీటిని పాకిస్తాన్ వాడుకోవచ్చు.
అలాగే సట్లెజ్, బియాస్, రావి నదుల నీటి నుంచి పాక్కు అనుమతించిన వాడకం పోగా మిగతా నీటిని భారత్ వాడుకోవచ్చు. ఆ ఒప్పందాల గడువు పూర్తయింది. ఇంకాస్త వివరంగా చెప్పాలంటే తూర్పు భాగంలోని బియాస్, రావి, సట్లెజ్ అనే మూడు నదులపై భారత్కు, సింధు, చీనాబ్, జీలం నదులపై పాకిస్తాన్కు నియంత్రణ ఉంది. మరోవైపు సింధు నదిపై నాలుగు దేశాల మధ్య వివాదం నెలకొంది. 1947లో దేశానికి స్వాతంత్ర్యం వచ్చినప్పటి నుంచి ఈ వివాదం కొనసాగుతోంది. ఈ నాలుగు దేశాలు భారత్, పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, చైనా. నిజానికి ఈ నది టిబెట్ నుండి ప్రవహిస్తుంది. ఈ నదికి సంబంధించి భారత్, పాకిస్తాన్ మధ్య అనేక వివాదాలున్నాయి. పాక్కు గుణపాఠం చెప్పేందుకు 1948లోనే భారత్ నీటి సరఫరాను నిలిపేసినప్పుడు పాక్ ఐక్యరాజ్య సమితికి విజ్ఞప్తి చేసింది. ఆ తర్వాత ఐక్యరాజ్య సమితి చొరవతో ప్రపంచ బ్యాంకు 1954లో ఈ ఒప్పందాన్ని కుదుర్చుకుంది. 1960లో ఒప్పందంపై సంతకాలు జరిగిన తర్వాత నీటి భాగస్వామ్యంపై వివాదాన్ని దృష్టిలో ఉంచుకుని ఐక్యరాజ్య సమితి శాశ్వత సింధు కమిషన్ను ఏర్పాటు చేసింది. ఈ ఒప్పందం ప్రకారం భారత్ ఈ నదిలో 20% నీటిని దేశీయ అవసరాలకు ఉపయోగించుకోవచ్చు. పాకిస్తాన్ 80% నీటిని ఉపయోగించుకోవచ్చు. కానీ తర్వాత రెండు దేశాలు దాని ఉపయోగంలో ఆక్రమణలు, నిబంధనలను ఉల్లంఘించాయని పరస్పరం ఆరోపణలు చేసుకున్నాయి. 2020లో సింధు జలాల ఒప్పందం 60వ వార్షికోత్సవం జరుపుకుంది. కోవిడ్ కారణంగా భారత్ మార్చిలో వర్చువల్ సమావేశానికి పట్టుబట్టింది. అయితే పాకిస్తాన్ రౌండ్ టేబుల్ సమావేశాన్ని కోరింది. ఇది భారత్ పాకిస్తాన్ మధ్య సింధు నదీ జలాల సుదీర్ఘ వివాదం. నిజానికి సింధు నదీ జలాల ఒప్పందంపై పాకిస్తాన్కు నోటీసులు ఇవ్వడం ఇదే తొలిసారి కాదు. గత ఏడాది కూడా ఈ ఒప్పందం లెక్కలు తేల్చుకుందామని నోటీసులు ఇచ్చింది భారత్. కానీ ఇస్లామాబాద్ నుంచి సమాధానం రాలేదు. దీంతో మీ కర్మకు మీరే బాధ్యులు అంటూ యాక్షన్ మార్చేసింది మోడీ సర్కార్. ఈ ఏడాది జనవరిలో చినాబ్ జలాలు మళ్లించి ఫస్ట్ షాక్ ఇచ్చింది. జనవరి చివరిలో పాకిస్తాన్కి వెళ్లే చినాబ్ నది ప్రవాహాన్ని సైలెంట్ గా మళ్లించేశారు. ఊహించిన దానికంటే ముందుగానే పాకిస్తాన్లోకి నీటి ప్రవాహాన్ని అరికట్టే యాక్షన్ ప్లాన్ రియాలిటీలోకి తీసుకొచ్చారు. కశ్మీర్లోని 850 మెగావాట్ల రాటిల్ హైడ్రో ఎలక్ట్రిక్ ప్రాజెక్టు వద్ద 27 జనవరి 2024న కిష్త్వార్ జిల్లాలోని ద్రాప్షాల్లా వద్ద సొరంగాల ద్వారా చినాబ్ నదిని మళ్లించారు. పాక్లోకి నీటి ప్రవాహాన్ని ఆపడమే కాకుండా రాటిల్ హైడ్రో ఎలక్ట్రిక్ ప్రాజెక్టు దాదాపు 4000 మంది వ్యక్తులకు ప్రత్యక్ష పరోక్ష ఉపాధిని సృష్టిస్తుంది. ఈ ప్రాజెక్టు 40 సంవత్సరాల జీవితకాలంలో 5,289 కోట్ల విలువైన ఉచిత విద్యుత్, 9,581 కోట్ల నీటి వినియోగ ఛార్జీల నుంచి ప్రయోజనం పొందుతుంది. ఈ చర్య ద్వారా పదే పదే మన మీదకు రాళ్లు రువ్వి అంతులేని విషాన్ని దేశంలోకి ప్రవహింపజేసే పాకిస్తాన్కు రక్తం నీళ్లు కలిసి పారలేవని తేల్చి చెప్పినట్లయింది.
చినాబ్ వాటర్ మళ్లించిన తరువాతి నెలలోనే ఇస్లామాబాద్కు మరో షాక్ ఇచ్చింది భారత్. ఈసారి రావి నది జలాలను నిలిపేసి చావు దెబ్బ కొట్టింది. సింధు దాని ఉపనదుల జలాలను సమర్థవంతంగా వాడుకోవాలని భారత్ చాలా కాలంగా ప్రయత్నిస్తోంది. షాపూర్ కంది బ్యారేజ్తో ఆ అవకాశం దొరికింది. ఈ బ్యారేజీ పూర్తి కానంత వరకు పాకిస్తాన్కు రావి నది నుంచి 1150 క్యూసెక్కుల నీరు ప్రవహించేది. ఇప్పుడు ఆ ప్రాజెక్టు పూర్తి కావడంతో పాకిస్తాన్కు వెళ్లే నీటిని జమ్మూ కాశ్మీర్లోని కథువా, సాంబా జిల్లాలోని 32,000 హెక్టార్ల భూమికి సాగునీరుగా మళ్లిస్తున్నారు. షాపూర్ కంది బ్యారేజీ ద్వారా 1150 క్యూసెక్కుల నీటిని పాకిస్తాన్కు వెళ్లకుండా అడ్డుకోవడమే కాదు, ఈ చర్యతో రావి, సట్లెజ్, బియాస్ నదులపై భారత్కు ప్రత్యేక నియంత్రణ దొరుకుతుంది. వాస్తవానికి పాక్ సింధు, చీనాబ్, జీలం నదులే జీవనాధారం. వ్యవసాయం, గృహావసరాలకు ఈ నదులపైనే పాకిస్తాన్ పూర్తిగా ఆధారపడుతోంది. ఇప్పటికే చీనాబ్, రావి నదుల జలాలను పాకిస్తాన్కు దూరం చేసిన భారత్ తాజా నోటీసులకు బదులివ్వకపోతే ఏం చేస్తుందో ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. కానీ పాక్ మాత్రం ఎప్పట్లానే భారత నోటీసులకు బదులివ్వకుండా మరో కుట్రకు తెరలేపింది. ఏమైనా సింధు దాని ఉపనదుల జలాలను సమర్థవంతంగా వాడుకోవాలనే ఇండియా స్ట్రాటజీ పాకిస్తాన్పై మరో సర్జికల్ స్ట్రైక్ లానే కనిపిస్తోంది. మరి ఇప్పటికైనా భారత్ పంపిన నోటీసులకు పాక్ రిప్లై ఇస్తుందో లేక వివాదాన్ని తెగే వరకు లాగుతుందో చూడాలి.